Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. 2025 మే నెల 8వ తారీఖు గురువారం. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 57వ వచనం. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. మన దేవుడు జయము అనుగ్రహించే దేవుడు. జయము అనేది రెండు రకాలుగా మనం చూస్తూ ఉంటాం. ఒకటి ఆధ్యాత్మికమైన గెలుపు అయితే, రెండవది భౌతిక సంబంధమైన గెలుపు. ఈ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మన శత్రువైన మరణమును ఓడించి పునరుద్ధానము ద్వారా మనకు ఆధ్యాత్మికమైన గెలుపును అనుగ్రహించారు. దానితో పాటుగా భౌతిక సంబంధమైన గెలుపును కూడా మన దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయం 7వ వచనంలో హిజ్కియాని గురించి వ్రాయబడిన మాట, యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. హిజ్కియా వెళ్ళిన ప్రతి స్థలములో దేవుడు అతనికి జయాన్ని అనుగ్రహించాడు. ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో ఒకవేళ మా వెంట అన్నీ అపజయాలే, ఏ పని పూనుకున్నా అన్నీ అపజయాలే అని నిరుత్సాహపడుతున్నారా? ఈరోజు దేవుడిచ్చే జయాన్ని పొందుకోవాలనుకుంటున్నారా? అయితే హిజ్కియాలో ఉన్న అనుభవాలలో ఒక శ్రేష్టమైన అనుభవం మీకు తెలియచేస్తాను. ఏమిటదంటే, అతడు దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. హెబ్రీ పత్రికలో విశ్వాస వీరుల గురించి తెలియచేస్తూ వారిని గూర్చి తెలియచేసిన మాట, మిమ్మల్ని ధైర్యపరిచే మాట, వారు విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించారు. విశ్వాసము ద్వారా రాజ్యాలనే జయించారు. ఈనాడు మనం చిన్న చిన్న సమస్యలను జయించలేమా? జయ జీవితాన్ని మనం పొందుకోలేమా? కాబట్టి అపజయాలను చూసి నిరుత్సాహపడవద్దు. అపజయాలలో దేవుడు కొన్ని పాఠాలను మనకు నేర్పిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను, థామస్ ఆల్వా ఎడిసన్. అతను బల్బు కనుగొనే క్రమంలో 1000 టైమ్స్ ఫెయిల్ అయ్యాడు. అతని ఫెయిల్యూర్ గురించి అతన్ని అడిగినప్పుడు అతనిచ్చిన సమాధానం ఏంటంటే, I didn't fail, I just found 1000 ways that I didn't work. అంటే నేను ఫెయిల్ అవ్వలేదు, ఆ బల్బ్ ఎలా వర్క్ అవ్వదు అని 1000 వేస్ కనుక్కున్నాను అని సమాధానం చెప్పాడు. ఫెయిల్యూర్లో అతను కొన్ని విషయాలు నేర్చుకున్నాడు. ఈనాడు దేవుడు కూడా అపజయాలలో కొన్ని పాఠాలు మనకు నేర్పుతూ ఉంటాడు.
దేవుని మీద విశ్వాసం ఎలా చూపించాలో, ఎలా ఆధారపడాలో, దేవునికి దగ్గర ఎలా అవ్వాలో, ఇలా కొన్నిటిని దేవుడు మనకు నేర్పుతూ ఉంటాడు. కాబట్టి అపజయాలను చూసి నిరుత్సాహపడకుండా విశ్వాసముతో మనకు ముందున్న ఆ జయ జీవితాన్ని మనం పొందుకుందుముగాక. అటువంటి జయము దేవుడు మీకును మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్.